నేను ఈరోజైతే ఒక విషయం చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఎందుకో తెలీదు, నేను చెప్పాలా చెప్పాలా అనేసి నాకు చాలా మనసు చెప్తా ఉంది. అందుకోసమే నేను ఈరోజు ఈ నేను నా ఛానల్లో పెట్టాలనుకుంటా ఉన్నాను. మరి నేను మాట్లాడే ప్రతి మాట ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని నేనైతే ఆశపడతాను. మరి ఏ విషయం గురించి అయితే నేను అసలుకి న్యూస్ మార్నింగ్ లేవంగానే న్యూస్ ఆన్ చేసి చూస్తే ఇలా ఆత్మహత్య చేసుకున్నారు పలానా ఊర్లో అనేసి ఒక మహిళ అని చెప్పేసి అన్నారు. రోజుకి ఏదో ఒక ఒక్క మహిళన్న అసలుకి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి దేవుని సృష్టి అనేది మనల్ని దేవుడు సృష్టించాడు, ఎందు నిమిత్తం సృష్టించాడు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఒక ఇంటికి మనం పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత అసలు ఆ కుటుంబాన్ని మనం ఏ విధంగా తీర్చిదిద్దాలా, ఆ కుటుంబానికి మనము ఏ విధంగా ఉపయోగపడాలా అనేది మనం ఆలోచించాలా. ఇన్ కేస్ మనకి ఏదైనా నెగిటివ్ థాట్స్గా నెగిటివ్గా ఏమైనా మనకు అనిపిస్తే దాన్ని ఏ విధంగా మనం జయించాలని ఆలోచించాలా, కానీ ప్రతి దానికి ఆత్మహత్య కారణం కాదండి. ఈరోజు చనిపోయినారు, మరి ఏం సాధించారు అసలుకి? మనం మహి మన దేవుడు అసలు మనం ఈ భూమి మీద పుట్టడమే ఒక గొప్ప అసలుకి ఒక వరం మనకి. మరి ఈ యొక్క జీవితాన్ని మనము మిడిల్లోనే అసలుకి స్టాప్ చేసుకుంటా ఉన్నాము. మరి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మహిళ కానీ లేదంటే జెంట్స్ కానీ ఎవరైనా కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. చాలా అంటే చాలా బాధలేస్తూ ఉందండి. ఒక్కొక్క నేను ఒక చాలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూస్తూ ఉంటే చాలా హర్ట్ అవుతూ ఉన్నాను. అందు అందుకోసమే నేను ఈ విషయం అయితే చెప్పాలనుకుంటా ఉన్నాను. దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకండి. అది అసలుకి దేనికి కూడా క్షమించరాని తప్పు. అది అసలు మనం ఆత్మహత్య చేసుకుంటే మనం హెవెన్లో కూడా వెళ్ళము అసలుకి. అది ఒకసారి మీరు ఒకసారి ఆలోచించాలి. సమస్య ఉంటే దాన్ని పరిష్కరించుకోండి, లేదంటే పెద్దవాళ్ళని పిలిపించి మాట్లాడుకోవాలా. అనుమానం అనేది కానీ ఎవరో ఏదో అన్నారనే కానీ అసలు మీ లైఫ్ని మీరే పాడు చేసుకుంటా ఉన్నారు. ఏం చేయాలంటే తప్పు జరిగిపోయిందా దాన్ని ఏ విధంగా తెంచుకోవాలా అనేది ఒకసారి చెప్పినంత ఈజీ కాదు తప్పు జరిగిపోయినది మళ్ళీ తెచ్చుకోవాలంటే. కానీ మనము నిజంగానే చెప్తా ఉన్నాను, ఒక్కసారి మనం మనసుని ఇది చేసుకొని కంట్రోల్ చేసుకొని మనము దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఖచ్చితంగా కంపల్సరీ దేవుని గాడ్కి ప్రేయర్ చేస్తే తప్పకుండా మనకి ఆన్సర్ దొరుకుతుందండి. ఒక ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని మనము దృఢంగా ఉంచుకోవాలి. కానీ ఈ విధంగా మనం మిడిల్లోనే ఆత్మహత్యలు అనేది చేసుకోకూడదు. దయచేసి నేనైతే మిమ్మల్ని మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్క లేడీస్కి నేను చెప్పదలుచుకుంటా ఉన్నాను. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి ధైర్యంగా ముందుకు నడవాలి. కానీ మనము వెనక్కి అడుగు వేయకూడదు. అలాగే ఫ్యామిలీస్లో ఏదైనా గొడవలు ఉన్నా కూడా మనం దాన్ని కూర్చొని పరిష్కరించుకోవాలి. లేదంటే దానికి తగ్గ ఏమి అనేది మనకు ఆలోచన, వివేచన అనేది ఉండాలి. మనకి ఆత్మహత్య చేసుకున్నంత మాత్రాన సమస్య తీరదు. ఇప్పుడు ఎంతోమంది అసలుకి మహిళలు కుటుంబాల్లో పిల్లలు వదిలేసి చనిపోతూ ఉన్నారు. ఆ పిల్లల పరిస్థితి ఏంది? తల్లిదండ్రులు తల్లిదండ్రులకి ఒక జన్ ఒక బిడ్డ పుట్టిందంటే ఎంత అసలు ఆనందంగా ఉంటుంది. ఆ బిడ్డని పెంచుకొని ఆ బిడ్డని కడుపులో ఉన్నప్పుడే ఆ బిడ్డ అసలుకి క్షేమంగా ఉండాలని ఆ తల్లి తీసుకునే జాగ్రత్తలు కూడా ఎంతో అసలు విలువైనవి. అవి దేవుడిచ్చిన కృప అది. కాబట్టి మనం ఏం చేయాలా, అసలు ఆమె డెలివరీ అయినంత వరకు కూడా ఆ బిడ్డని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. భూమి మీద పడిన తర్వాత తను పెద్ద అయ్యి తను ఒక తను ఒక ఈ స్టేజ్కి వచ్చే వరకు ఆ తల్లిదండ్రులు ఎంతో కష్టపడతారు. మీరు ఒకరికిచ్చి పెళ్లి చేసిన చేసిన వెంటనే మీరు ఆ విధంగా ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయము. అర్థం చేసుకుంటారని నేనైతే చెప్తున్నానండి. ప్లీజ్ ఎవరు కూడా అపార్థం చేసుకోకండి, అర్థం చేసుకోండి. మరి ఆ తల్లిదండ్రులు పెంచి ఒక ఇంటికి పెళ్లి చేసి పంపించిన తర్వాత వాళ్ళే సర్వస్వం, కరెక్టే కాదని చెప్పను. కానీ నీ నీ బ్యాక్ నీ తల్లిదండ్రులు ఉన్నారు, నీకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. భర్తనే భర్త ప్రతిదీ భర్త చెప్పింది, భర్త అన్నంత మాత్రాన మనము దాన్ని నెగిటివ్గా తీసుకోకండి, ఆలోచించండి. ఒకవేళ వాళ్ళు ఏమైనా నెగిటివ్గా మాట్లాడినప్పుడు దాన్ని పాజిటివ్ ఎలా చేయాలి అనే ఒక థింక్ మీరు చేయాలి కంపల్సరీగా. ఎందుకంటే మనకు దేవుడిచ్చిన పిల్లల కోసమన్నా మనము కంపల్సరీ బ్రతకాల. ఎందుకంటే ఆ పిల్లలు తల్లిదండ్రులు లేక ఎంత కష్టపడతారనేది పిల్లలు లేని తల్లిదండ్రులు లేని వాళ్ళకే తెలుసు ఆ బాధ. మీరు ఈ విధంగా పిల్లల్ని ముందర పెట్టుకోనో లేదంటే పిల్లల ముందర గొడవ పడ్డమో, నిజంగానే నేను అవి అవి చాలా నేను కూడా చాలా ఎదుర్కొన్నాను అనమాట తెలియనితనంతో. నేను కూడా ఒకప్పుడు ఒక పిరికిదానిలాగా ఉండేదాన్ని. నేను పిరికిదానిలాగా ఉంటూ నేను అసలు ఒక సమస్యను ఎదుర్కోవాలంటే ఏ విధంగా అనేది కూడా నాకు తెలీదు. ప్రతిదీ నేను దేవుడి దగ్గర పెట్టేదాన్ని. పెడితే నాకు కంపల్సరీ దేవుడు ఆన్సర్ ఇస్తాడు దానికి. ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా ఉండాలనేసి. ఇవాళ కోపంలో తిడతారు, కొంతసేపు ఉంటే వాళ్ళే సర్దుమణుగుతారు, అంతే తప్ప మీరు అసలు ఏంటేంటో ఆలోచించేసి ఆత్మహత్యలు చేసుకుంటే ఈ లోకంలో ఇంకా ప్రతి ఒక్కరు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే ఈ లోకం అనేది మిగిలి మిగలదండి. అర్థం చేసుకోండి. ఆ తల్లిదండ్రులు బాధ ఎవరు తీర్చలేని బాధ అది. ఆ తల్లిదండ్రులు కూడా మనల్ని పోషించడానికి ఎంత కష్టపడతారు. వాళ్ళకి వాళ్ళు మనకి ఒక డబ్బు ఖర్చులు ఉన్నాయా, ఎంత కష్టం ఉందో ఆ విలువ తెలియకుండానే పెంచుతారు వాళ్ళు. కానీ మనం ఏం చేస్తాము, పెళ్లి చేసి ఒక ఇంటికి వెళ్ళిపోతే ఆ ఇంట్లో ఏ విధంగా బ్రతకాలో కూడా, ఏ విధంగా అడ్జస్ట్ అవ్వాలో మనకు అర్థం కాదు. ఆ టైంకి మనకి ఆ టైంకి ఏ విధంగా ఉండాలా అనేది కూడా మనకి రావాలంటే కంపల్సరీ మనము మనమైతే దేవుణ్ణి మనం రీచ్ అవ్వాలి. గాడ్ని కంపల్సరీ మీరు ప్రేయర్ చేస్తే గాడ్ కంపల్సరీ మీకు ఆ కృపని ఇస్తాడండి. అది నేను నమ్ముతా ఉన్నాను, నేను దానికి సాక్ష్యము. ఎందుకంటే నాకు ఎటు టై కాని టైంలో, నాకు ఏమి తెలియని టైంలోనే పెళ్ళి చే పెళ్ళి అయింది. బట్ నేను పెళ్ళి అయిన తర్వాత నేను ప్రతిదీ నేర్చుకున్నాను. నాకు కూడా ఏమీ తెలియదండి. నా తల్లిదండ్రుల దగ్గర నేను మంచిగా పెరిగాను. అసలు నేను చక్కగా నాకు కష్టం విలువ తెలియకుండానే పెళ్ళి చేశారు. ఆ తల్లిదండ్రులు నిజంగా ఈ భూమి మీద నాకు దేవుడు ఆ తల్లిదండ్రులు ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా రుణపడి ఉంటాను వాళ్ళకి ఫీల్ అవుతా ఉన్నాను. అలాగే అత్తారింటికి వచ్చిన తర్వాత కూడా నా తల్లిదండ్రుల తర్వాత నా భర్త కూడా తల్లిదండ్రులకు తల్లిదండ్రులు లోటు లేని లోటు తీరుస్తూ ఉన్నాడు నాకు. మరి నేను ఎప్పుడు మీడియా వీడియో ముందు ఉండి నేను చెప్పడానికి చాలా తడబడతానండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇప్పటి ఈ ఈ రోజు నుంచైనా ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క మహిళ నిజంగా చెప్తా ఉన్నాను, ధైర్యంగా ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అసలుకి పెళ్ళి చేసుకున్నంత మాత్రాన వాళ్ళ కోసం మనం చావాలని రూల్ అయితే లేదండి. వాళ్ళ కోసం మనం చావకుండా అన్న మాటలైతేనేమి, మీరు పడ్డ మాటలైతేనేమి బ్రతికి నిరూపించుకోవాలండి. బ్రతకాలి, నేను చచ్చిపోతే నా తప్పు, నేను చచ్చిపోయినాకైనా తెలిసి వస్తుంది అని అంటే తెలిసి వచ్చిన తర్వాత ఏముందండి, ఇంకేమీ లేదు. కాబట్టి మనం బ్రతికి ఉండగానే వాళ్ళకి మనము తెలిసి వచ్చేలాగా చెయ్యాలి, అదొకటి. అలాగే తప్పులు చేసినా కూడా దాన్ని ఒప్పుకునే దానికి ఒక ధైర్యాన్ని ముందుకు వేయండి. చచ్చిపోతే ఏది కూడా ఆ పరిష్కారం కాదండి. అర్థం చేసుకుంటారని నేనైతే ఈ వీడియో చేస్తా ఉన్నాను. దయచేసి దయచేసి ఎవ్వరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దండి. నేను నేను చెప్పేంత దానికి కాదండి, కానీ నాకెందుకో మనసు చాలా విరిగిపోయింది ఈరోజు చూసిన న్యూస్ని చూసి. మరి ఆ న్యూస్ ఏమి అనేది నేను ఏది మెన్షన్ చేయట్లేదు నాకు, ఎందుకంటే అంత బాధ వేస్తూ ఉంది. ఒక భర్త అనుమానం పడ్డాడని చెప్పేసి ఆత్మహత్య చేసుకోవడం అది ఆన్సర్ కాదండి. అనుమానం పడ్డాడా దానికి ఏమి రీజన్ అనేది పెద్దవాళ్ళని పిలిపించి మాట్లాడడము, ఏమైనా దానికి ఆన్సర్ వెతుక్కోవాలి. కానీ మనం ఈ విధంగా ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా తప్పండి. దేవుని సృష్టి అనే దానికి ఒక అసలుకి చాలా బాధాకరమైన విషయం. ఆయన ఎందుకు మనం సృష్టిస్తాడు? వీళ్ళ కోసం కాదు కదండి. ఒక ఫ్యామిలీని మనకి ఇస్తాడు. ఆ ఫ్యామిలీని మనం ఏ విధంగా నడిపించుకోవాలో మనకు ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. అలాగే పిల్లల ముందర మాత్రం ఎవరు కూడా గొడవలు పడ్డము, ఆ పిల్లలకి అన్నీ తెలుసు, ఇంట్లో ఏం జరుగుతున్నాయి పిల్లలకి అన్నీ తెలుసు అనేసి కూడా మీరు ఎప్పుడు కూడా మీరు పొరపాటు పడకండి. ఆ పిల్లల మీద ఆ ప్రభావం అనేది పడుతుంది, కంపల్సరీ పడుతుందండి. దయచేసి దయచేసి నేను చెప్తా ఉన్నాను, అర్థం చేసుకుంటారని. ప్రతి ఒక్కరూ నా మాట ఒక్కసారైనా విని మీ చెవులో వేసుకోండి, అర్థం చేసుకోండి దయచేసి. నిజంగా చెప్తా ఉన్నాను, తల్లిదండ్రులకు ఏ కోశ మిగల్చకండి. మీరు ఈరోజు పెళ్ళి అవుతుంది, రేపు చచ్చిపోతూ ఉన్నారు. మీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా చెప్పండి, లేదంటే ఏ అంతే తప్ప మనము వాళ్ళని డిస్టర్బ్ చేయడం, ఎంత ఆశలు పెట్టుకుంటారో తల్లిదండ్రులు, ఎంత అవమానకరంగా భావిస్తారు వాళ్ళు. అదే స్టేజ్లో మనం కూడా ఒక నా ఒక టైంకి పిల్లల్ని పెంచుతాం కదండి. ఆ పిల్లలు చేసే చేసేటివన్నీ మనం మనకు కూడా అవమానాలుగా కనిపిస్తాయి కదండి. కాబట్టి ఎవరు కూడా తల్లిదండ్రులను బాధ పెట్టకండి. ఆ వాళ్ళ బాధ అనేది మనము తీర్చలేమండి. వాళ్ళకి వాళ్ళు ఇన్ కేస్ మనకి చేతగాని టైం, మనకి బ్రతకడానికి చేత కాలేదు అంటే కంపల్సరీ మనము దేవుని దగ్గర మనము ప్రేయర్ చేసుకోవాలి. ప్రేయర్ చేసుకొని ఇది ఇలా ఉంది నా పరిస్థితి అని ఒక్కసారి ఒక్కసారి నువ్వు మనుషులకు చెప్పలేకున్నావా, దేవుడి దగ్గర కూర్చుంటే కంపల్సరీ దేవుడు ఆన్సర్ అయితే ఇస్తాడండి. తను సృష్టించిన తన బిడ్డని ఎప్పుడు కూడా త్రోసివేయడండి. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఏ మనిషి మీకు హెల్ప్ చేయకపోవచ్చు, దేవుడు ఎప్పుడు కూడా త్రోసివేయడు. మరి నా మాట మీరు ఒక్కసారి విని మీరు ప్రార్థన చేసుకోండి. ఎవ్రీ మార్నింగ్ లేచి మీరు ప్రార్థన చేసుకోండి తప్పకుండా. మీ మీ ప్రాబ్లం ఏంటో దేవుని దగ్గర పెట్టండి. ఆయన ఈరోజు మీకు ఆన్సర్ చేయకుంటే నాకు మీరు కంపల్సరీ మీరు నన్ను నాకు ఒకసారి అడగండి, నేను చెప్తాను. దానికి దేవుడు అనేవాడు కంపల్సరీ మీకైతే ఆన్సర్ వస్తుంది. ప్లీజ్ దయచేసి దయచించిన వాటికి మీరు.